జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలని ఒక సంకల్పంతో ఈ యొక్క యజ్ఞాన్ని ప్రారంభించాను. దానిలో భాగంగా ఈరోజు 26వ సర్గ శ్రీరాముడు తాటకను వధించుట. దానిలో ముఖ్యంగా ఈరోజు కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. దీనిలో మహారాజు కుమారుడైన శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షి యొక్క ధైర్యము కొలిపినట్టు మాటలు విని దృఢ నిశ్చయము గలవాడై అంజలి ఘటించి అమ్మునితో ఇట్లా అన్నాడు. రాముడు ఇట్లా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, గురువర్య, ఈ విశ్వామిత్రుడి మాటలను నిశ్చయంగా పాటింపుము అన్నది మా తండ్రి గారి ఆదేశము. అంటే ఏ సంశయం లేకుండా విశ్వామిత్రుడి మాటలు పాటించమని నా తండ్రి గారు నాకు ముందే చెప్పున్నాడు. కాబట్టి నీ మాటలు నేను శిరసావహిస్తాను. దాంతోపాటుగా అయోధ్యలో వశిష్ఠాది గురువుల సమక్షంలో నన్ను అట్లా ఆజ్ఞాపించాడు. దీనికి నేను అనుగుణంగా మా తండ్రి గారి ఆజ్ఞ ప్రకారం బ్రహ్మవాదులైన మీ శాసనమును తలదాల్చి నిస్సందేహంగా తాటకని వధించి తీరుతాను అని చెప్తున్నాడు. చెప్తూ ఇంకేం చెప్తున్నా అంటే, గోరక్షణమునకు, బ్రాహ్మణహితమునకు, ఈ దేశం యొక్క సౌఖ్యమునకు మహామాన్వితులైన వచనం, ఈ వచనాలని నేను పాటిస్తాను అని తెలియజేస్తున్నాడు. తెలియజేస్తూ ఇక మొదలు పెడుతున్నాడు. దాన్ని చంపాలి కాబట్టి శత్రు సమర్థుడైన శ్రీరాముడు ఇట్లు పలికి తన చేతిలో ఉన్న ధనుసును పిడికటి బట్టి దిక్కులు పిక్కుటిల్లినట్లు ధనుష్టాహంకారం గాంచాడు. ఒక్కసారి శబ్దాన్ని కలిగించాడు ఆ ధనుసుతో. ఎప్పుడైతే శబ్దాన్ని కలిగించాడో అక్కడేమైంది, తాటక ఎక్కడైతే నిద్రిస్తుందో, ఎక్కడైతే ఉందో తాటక ఆ శబ్దాన్ని విని క్రుద్ధురాలైపోయి ఆవేశంతో వచ్చేసి రాముడి మీదకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే రాముడి మీదకి వస్తుందో ఆ యొక్క వికృత రూపాన్ని, వస్తున్న వికృత రూపాన్ని రాముడు చూసి లక్ష్మణుడు ఇట్లు పలికాడు. ఓ లక్ష్మణ, ఆ యక్షిని యొక్క భయంకరమైన వికృత రూపం చూడు. ఈమె చూసినంతటినే పిరికి వారి గుండెలు కూడా భయపడిపోతారు. పిరికివారు అయితే భయపడిపోతారు. ఎదిరింప సఖ్యం కాని బలము కలిగిన తాట యొక్క ముక్కు చెవులను కోసి పడేసి ఈమె వెనుదిరిగిపోయినట్లు చేసేదను. చూడుము, స్త్రీ ఒకటి వలన ఈమె చంపుట నాకు ఇష్టం లేదు కనుక బ్రతికిపోయినది. ఈమె కాళ్ళు చేతులు తీసేసి ఈమె సామర్థ్యమును గమనశక్తిని నశింపు చేయుట యుక్తమని నాకు తోచున్నది. అంత భయంకరమైనది కూడా చూసి ఏమంటున్నాడు ఆయన, ముక్కు చెవులు కోసేసి కాళ్ళు తీసేస్తాను అంటున్నాడు. అన్నమ్మటే ఇట్లు పలుకుచుండగానే ఏం చేసింది, అది ఒళ్ళు మరిచి తాటక తన భుజములను పైకెత్తి గర్జించు రాముని మీదకు దూకేసింది. ఎప్పుడైతే రాముడి మీదకి దూకిందో వెంటనే పక్కన ఎవరున్నాడు, మన పక్కన బ్రహ్మర్షి విశ్వామిత్రుడు గారు ఉన్నారు. విశ్వామిత్రుడు ఏం చేశాడంటే ఆయన హుంకరిస్తూ తాటకను భయపెట్టి రామలక్ష్మణులు శుభమగ్గాక జయమగ్గాక అని ఆశీర్వచనం పలికెను. ఈ యొక్క రామలక్ష్మణుడికి జయం పలికాడు. జయం పలికేసి ఆ ముని రాఘవునికి ఇట్లా ఆశీస్సులు పలికాడు. అంతట తాటక రామలక్ష్మణులపైకి భయంకరంగా ధూళిని ఎగజిమ్ముచు తీవ్రమైన దుమ్ము ప్రభావంతో క్షణకాలం పాటు వారికి తోచని స్థితిని కలిగించింది. వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అంతుబట్టకుండా చేసేసింది. చేసేటప్పటికి ఏం చేశారు, ఇంకా నా తాటక తన మాయాశక్తి వారికి కనపడకుండా, అది మాయావి కనపడదన్నమాట. మా రాక్షసులు మాయయుద్ధం చేస్తారు కదా, అట్లా మాయాశక్తి కలది. కనపడకుండా రామలక్ష్మణులపై తీవ్రంగా రాళ్ళవాన కురిపిస్తుంది. అంతటా శ్రీరాముడు క్రుద్ధుడై తన శర పరంపరచి ఆ శిలావర్షమును భగ్నమర్చడు. తన దగ్గర ఉన్న బాణాలతో ఆ దాని రాళ్ళని తిరిగి కొట్టేస్తున్నాడు. ఆ రాఘవుడు తన మీదకి విజృంభించుతున్న తాట యొక్క చేతులను తన బాణములతో ఖండించాడు. ఏదైతే చెప్పాడో అది చేసేసాడు, తన చేతులు తీసాడు. ఈ విధంగా చేతులు తెగి అలసిపోయినటువంటి తాటక గర్జించుతూ తమ పైకి వచ్చుతుండగా లక్ష్మణుడు ఏం చేశాడంటే ఎమ్మటే దాని ముక్కు చెవులు కోసేసాడు. లక్ష్మణుడు ముక్కు చెవులు తీసాడు. తీసిన తర్వాత కామరూపమైన యక్షిని బహురూపాలను పొంది తన మాయచే వారిని భ్రమ పెట్టుటకే ప్రయత్నం, మళ్ళీ రూపం మార్చుకొని మళ్ళీ వాళ్ళ మీదకి దూకుతుంది. దూకేటప్పటికే ఆమె వారికి కనపడకుండా ఉండి భయంకరమైన రాళ్లను కురిపిస్తూ ఉంది. అటు ఇటు తిరగసాగింది. అన్ని వైపులా కురియుచున్న రాళ్ల వల్ల చిక్కుపడిన రామలక్ష్మణుని చూసి శక్తివంతుడని విశ్వామిత్రుడు పలికాడు. ఎప్పుడైతే ఇది మళ్ళీ రూపాలు మార్చుకుంటుంది, రూపాలు మార్చుకొని మళ్ళీ వాళ్ళ మీద రాళ్ల వర్షం కురిపిస్తుంది. ఎప్పుడైతే రాళ్ల వర్షం కురిపిస్తుందో ఎంత కూడా గమనిస్తున్నాడు విశ్వామిత్రుడు. గమనించేసి, ఓ రామా, ఇంతవరకు ఆమెపై జాలి చూపింది చాలు, ఇక కనికరం చూపొద్దు. ఈ పాపాత్మురాలిని, యక్షిని కటిక దుర్మార్గురాలు, ఇదివరకు ఈమె యజ్ఞమునకు విఘ్నములు కలిగించుతున్నది. తన మాయ చేత ఈమె చాలా బలపడును, అది బలమే పెంచుకుంటుంది. ఇంకొక విషయం ఏం చెప్తానంటే, ఇది సంధ్యాకాలం సమీపిస్తుంది. సంధ్యాకాలంలో రాక్షసులకు బలము విపరీతంగా పెరుగుతుంది. అప్పుడు వాళ్ళని ఎదుర్కొంటే మనకు కష్టమవుతుంది. కాబట్టి నువ్వు దాన్ని వధించుము. ఎప్పుడైతే విశ్వామిత్రుడు సూచన అనుసరించి రాముడు ఏం చేశాడు, తన శబ్దవేది విద్యను ప్రదర్శిస్తూ బాణాలు ప్రయోగించాడు. ఎడతెగకుండా తమపై రాళ్ల వర్షం కురిపించుచున్న ఆ యక్షిని అతడు ఆ విధంగా నిలువరించాడు. ఎప్పుడైతే నిలువరించాడో ఈ విధంగా రామబాణంతో అడ్డగింపబడిన తాటక గర్జించుతూ తన మాయాబలంతో రామలక్ష్మణులపై దాడి చేయుటకు పరుగులు తీసెను. అట్లు విక్రమించి పిడుగువలే వేగముగా తన మీదకు దూసుకొచ్చుతున్న ఆ తాటక వక్షస్థలంపై రాముడు బాణముతో కొట్టాడు. ఎప్పుడైతే బాణంతో కొట్టాడో వెంటనే యక్షిని నేలపై పడి ప్రాణాలు కోల్పోయింది. ఎప్పుడైతే రాముడు దాన్ని కొట్టాలని నిర్ణయించుకున్నాడో, ఇంకా రామబాణం బయటకు తీశాడో, ఇంకా దానికి తిరుగుండదనమాట. ఆ విధంగా ప్రాణాలు కోల్పోయింది. రాముడు ఈ విధంగా ఆమెకి ముక్తిని ప్రసాదించాడు.
ఎప్పుడైతే భగవంతుడి చేతిలో ప్రాణం పోతుందో వాళ్ళకి ముక్తి వచ్చేస్తుందంట. ముక్తిని ఆ విధంగా ప్రసాదించాడు. భయంకరమైన ఆకారం గల తాటక ఈ విధంగా మరణించుట చూచి ఇంద్రాది దేవతలందరూ కూడా బాగు బాగు అని అనుచు శ్రీరాముని మిక్కిలి కొనియాడారు. ఎప్పుడైతే ఈ విధంగా జరిగిందో ఇంద్రాది దేవతలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. సహస్రాక్షుడైన ఇంద్రుడు ఇతర దేవతలందరూ కూడా పరమప్రీతులై విశ్వామిత్రుడితో ఇట్ల మహర్షితో ఇట్లండ్రి, ఓ విశ్వామిత్ర మహాముని, నీకు శుభముగాక. ఈ తాటక వధ వలన ఇంద్రుడితో సహా దేవతలందరూ సంతోషించారు. రామలక్ష్మణుపై ఇక ప్రేమ చూపము. అంటే ఇప్పుడు ఇది చేసినందువల్ల నువ్వు ఇప్పుడు చేసిన కారణం ఎవరు? విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు రాముణ్ణి బయటికి తీసుకొచ్చాడు, అడవులకి తీసుకొచ్చాడు. తీసుకురాబట్టే కాబట్టి ఇప్పుడు తాటక వధ జరిగింది. ఇంత గొప్ప పని చేసావు కాబట్టి ఇంక వాళ్ళ మీద ప్రేమ చూపించి ఇంకేం చెప్తున్నాడు, నీ దగ్గర ఉన్న అస్త్రాలు ఏమని చెప్తున్నారు. ఓ బ్రహ్మర్షి, ప్రజాపతి అయిన వృషాశ్వుని కుమారులు సత్యపరాక్రములు, వారు తప బల సంపన్నులు, అస్త్ర రూపంలో ఉన్న వారిని రాఘవునకు సమర్పి. వాళ్ళు అస్త్ర రూపంలో నీ దగ్గర ఉన్నారు, దాగి ఉన్నారు కాబట్టి వాళ్ళ నీ దగ్గర ఉన్న అస్త్రాలను కూడా వాళ్ళకి ఇచ్చేయని చెప్తున్నాడు. ఎందుకంటే కొంతమంది భగవంతుడి సేవలో ఉండాలని అనుకుంటారు. ఈ రాముడు భూమి మీదకి అవతరిస్తున్నాడు కాబట్టి ఈ అవతార కార్యం కొద్దిమందికి తెలుసు కాబట్టి ఈ కార్యరూపంలో వాళ్ళు కూడా సహాయపడాలి కాబట్టి ఈయన దగ్గర అస్త్ర రూపంలో వాళ్ళు ముందుగానే వచ్చి ఉన్నారు. ఆ అస్త్రాలను కూడా రాముడికి ఇచ్చేయని చెప్తున్నారు. చెప్తూ, ఓ ముని, శ్రీరాముడు శిరక సంకల్పంతో నీ సేవలోనే చేస్తున్నాడు. కావున ఇతడు ఆ అస్త్రములు పొందుటకు పాత్రుడు. ఈ రాజకుమారుడు దేవతల కొరకై మహాకార్యం నిర్వహింపవలసి ఉన్నది. దేవతలందరూ ఈ విధంగా పలికి విశ్వామిత్రుని పూజించి సంతోషముతో తమ తమ నివాసములకు వెళ్ళిపోయారు. ఇంతలో సంధ్యావందనం, సంధ్యా సమయం అయింది. ఎప్పుడైతే వీళ్ళందరూ ఈ చెప్పారో, నీ దగ్గర ఉన్నటువంటి అస్త్రాలు కూడా ఇవి ఇచ్చే రాముడికి ఇచ్చేస్తే రాబోయే రోజుల్లో గొప్ప దేవతా కార్యం ఉంది. దేవతా కార్యం అంటే ఏంది? రావణాసురుడి వధ చేయాలి కాబట్టి ఈ విధంగా చెప్పారన్నమాట. అంతటా ఆ మహర్షి తాటక వధకు సంతుష్టుడయ్యను. ఎప్పుడైతే తాటకని వధించారో వాళ్ళందరూ కూడా సంతుష్టుడయ్యారు. ప్రేమతో రాముని యొక్క శిరస్సును మూర్కొని, అంటే శిరస్సుకి దండం ముద్దు పెట్టుకున్నాడు. ఎప్పుడు ఇది జరిగిన తర్వాత అన్నమాట. పిదప రాఘవునితో ఇట్లన్నో, చూడముచ్చటగా ఉన్న ఓ రామ, ఈ రాత్రికి ఇచ్చటే నివసిద్దాము, రేపు ఉదయాన్నే బయలుదేరి మన ఆశ్రమానికి వెళుదాము. ఎప్పుడైతే ఈ రాత్రికి ఇక్కడే ఉందాం, ఎందుకంటే తాటకను వధించాం కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఇక్కడ ఉందాం, రేపు పొద్దున మళ్ళీ మన ఆశ్రమానికి వెళ్దాం. రాముడు విశ్వామిత్రుడి మాటలకు సంతోషించాడు. వారందరూ కూడా తాటక వనమందే ఆ రాత్రి గడిపారు. అంతటా వనమున ఎప్పుడైతే శాప విముక్తమై ఆనాటి నుండి కుబేరుని ఉద్యానవనము చైత్ర రథం వలె మనోహరంగా వెదజల్లింది. ఈ యొక్క దేవతల ద్వారా నిర్మింపబడిన నగరము తాటక వల్ల నాశనం అయిపోయింది. ఎప్పుడైతే ఈ తాటక వధ జరిగిందో ఆ నగరానికి ఉన్నటువంటి శాపం విముక్తి అయిపోయింది. ఎప్పుడైతే ఆ నగరానికి శాప విముక్తి అయిందంటే యథాశోభ, ఇంతకుముందు ఏ శోభ అయితే ఉందో ఆ శోభ ఆ యొక్క భోగము భాగ్యాలన్నీ కూడా ఆ నగరానికి కలిగినాయి. రాముడు యక్షుడగు సుకేతుని కూతురైన తాటకను చంపి దేవతల యొక్క సిద్ధుల యొక్క ప్రశంసలు అందుకొనెను. మునీశ్వరునితో తమ్మునితో కూడి ఆ రాత్రి అచ్చటే గడిపెను. ప్రాతకాలమున మునీశ్వరుడు వారిని మళ్ళా మూడో రోజు మేల్కొల్పుతున్నాడు. ఈ విధంగా ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు ఈ సర్గ వచ్చి 26వ సర్గలో మొత్తం 36 శ్లోకాలతో ఉంది. ఈ సర్గ పూర్తయింది. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే షడ్వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 26వ సర్గము సమాప్తము. జై శ్రీమన్నారాయణ.